అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. అతి తక్కువ కాస్ట్లో రామకృష్ణాపురం, విజయవాడ బుడమేరు వంతెన, రామకృష్ణాపురం, దేవీనగరం ఈ సరౌండింగ్స్లో మెయిన్ రోడ్ని ఆనుకొని ఉన్నటువంటి two bhk flat అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. ఇదంతా హాల్ అయితే ఇచ్చారు. హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే మీరు చూస్తున్నారు. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే యూజ్ చేశారండి. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ flat ఓల్డ్ flat, కానీ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చాలా విశాలంగా ఉంది. మొత్తం థౌజండ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ప్లింట్ మాత్రమే నైన్ హండ్రెడ్ పైనే ఉంటుందండి. మీరు చూస్తున్నారు ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ two bhk flat కేవలం ఇరవై ఏడు లక్షలు మాత్రమే. ట్వంటీ సెవెన్ ల్యాక్స్కే ఈ flat అయితే సేల్ చేస్తున్నారు. ఫైనల్ కాస్ట్ అండి, ఏమీ తగ్గించరు. ఇక్కడ ఒక సుమారుగా ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై గజాల వరకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి ల్యాండ్. మీకు ఆ కాస్ట్ మాత్రమే ఇరవై లక్షలు ఉంటుంది. ల్యాండ్ కాస్ట్ మాత్రమే ఇరవై లక్షలు అయితే ఉంటుంది. మనకి కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి ఈ two bhk flat అయితే సేల్కి ఉంది. రామకృష్ణాపురం ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ మొత్తం ఒక two bhk flat ఉండి కింద మొత్తం పార్కింగ్ ఉంటుంది. మొత్తం ఈ గ్రూప్ హౌస్లో మొత్తం ఐదు ఫ్లాట్లు అయితే ఉంటాయండి. గ్రౌండ్లో సింగిల్ flat, ఫస్ట్ ఫ్లోర్లో రెండు ఫ్లాట్లు ఉంటాయి. పైన సెకండ్ ఫ్లోర్లో వచ్చి ఇక్కడ కూడా టూ ఫ్లాట్స్ ఉంటాయండి. ఈ టూ ఫ్లాట్స్లో ఇది కూడా ఒకటి మూడో స్టేర్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఫోన్ చేసి చూడండి. సుమారుగా ఇది కన్స్ట్రక్షన్ జరిగి ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అయితే అవుతుంది. కానీ మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చాలా మంచి ప్రైమ్లో.